యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆదేశం మేరకు నేడు వలిగొండ మండల కేంద్రంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షులు సంగిశెట్టి క్రిస్టఫర్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన హామీలు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలము, ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, ప్రత్యేక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రెస్ మీట్ మాట్లాడారు. ఈ సమావేశంలో ఉద్యమకారుల ఫోరం మండల అధ్యక్షులు మారగోని శ్రీనివాస్ గౌడ్, చాంద్ పాషా, శీలం స్వామి, గంధమల మల్లమ్మ, బాలయ్య, నోముల శంకర్, సిరిపంగి గణేష్, ఎక్కలదేవి శ్రీను, మంటి రమేష్, కుదిరేని స్వామి, IT పాముల పుష్ప, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
పిలుపు ఉద్యమ పిలుపు మేరకు ఈరోజు వలిగొండ మండలంలో ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా ఏమిటంటే, మరి ఈ ప్రభుత్వం మాకు గతంలో హామీ ఇచ్చింది, ఆ హామీ నెరవేర్చాలని, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులకు మరి సముచిత స్థానం కల్పించాలని, మరి జార్ఖండ్లో జరిగే జార్ఖండ్లో ఏ విధంగా అయితే మరి ఉద్యమకారులకు న్యాయం చేస్తారో అదేవిధంగా న్యాయం చేయాలని మరి పిలుపు ఇచ్చిన మేరకు మేమందరం ఇక్కడ హాజరైనాము. అందరికీ మరొకసారి నమస్కారం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు డాక్టర్ పులిమా శ్రీనివాస్ వారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే ఉమ్మడి నల్గొండ జిల్లాలోని వలిగొండ మండల కేంద్రంలో రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు నిన్న మొన్నటి వరకు ఎన్నికల కోడ్ ఉంటే ఎన్నికల కోడ్ ముగిసింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా నాలుగవది ఉద్యమకారులను గుర్తిస్తామని చెప్పడం, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలంతో పాటు ఇరవై ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అందుకనే ముఖ్యమంత్రి దృష్టికి పోవాలని వెంటనే ప్రభుత్వం ఉద్యమకారులు ఇచ్చిన హామీల హామీలను నెరవేర్చాలని భాగంగా మా రాష్ట్ర కమిటీ ఆదేశం మేరకు ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. సోదరులారా, అందులో మేమేం కోరుతా ఉన్నామంటే ఉద్యమంలో పాల్గొని చురుకుగా పాల్గొని ఆర్థికంగా నష్టపోయి కేసులు కాకుండా ఉన్న వారిని గుర్తించడానికి ఒక కమిటీని వేయాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఉద్యమకారులను గుర్తించడం సంతోషించదగ్గ విషయము. అందుకనే ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు పలుకుతా ఉన్నది, అభినందన తెలుపుతా ఉన్నది. వారు అసెంబ్లీ ఎన్నికలు కావచ్చు, పార్లమెంటు ఎన్నికలు కావచ్చు, నిన్న మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఉద్యమకారుల ఫోరం పూర్తిగా మద్దతు ఇచ్చి వారి గెలుపులో భాగస్వామ్యం అయినందుకు సంతోషపడతా ఉన్నాం సోదరులారా. మరి ప్రభుత్వం కూడా ఎన్నికల కూడా ముగిసింది కాబట్టి వెంటనే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. పెద్దలు.
ఈ సమావేశం ప్రెస్ మీట్ ఉద్దేశాన్ని ముందే మన తమ్ముడు జిల్లా అధ్యక్షుడు కిష్టప్ప వివరించారు. ఇవాళ ప్రధానంగా మనం ఉద్యమకారుల ఫోరం నుంచి కేసులున్న వాళ్ళకు సంబంధించినటువంటి వాటిని పరిశీలిస్తూనే ఉద్యమంలో చాలా నిజాయితీతోటి నిరంతరం శ్రమించి ఉద్యమం కోసం సమయాన్ని డబ్బులు వెచ్చించి పనిచేసినటువంటి వాళ్ళను కూడా ఇమ్మీడియట్గా ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో మరి ఉద్యమకారులు ఉద్యమ ఎంత ఏ మండలంలో ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు, ఏ ఊర్లో ఎంతమంది ఉద్యమకారులు ఉన్నారు అనేటువంటి విషయాన్ని తేల్చడానికి తక్షణమే కమిటీ వేయాలని ఏదైతే ఉద్యమకారుల ఫోరం ఏదైతే పిలుపునిస్తున్నదో రాష్ట్ర ఫోరము మన చీమ సీనన్న నాయకత్వాన ఏదైతే పిలిపిస్తున్నదో ప్రభుత్వము ఇప్పుడు ఇంకా ఎన్నికల కోడ్ అనేది మనకు లేదు కనుక తక్షణమే ఈ దీనికి ఒక కమిటీ వేసి ఉద్యమకారులను తేల్చవలసినటువంటి అవసరం ఉన్నది. అట్లనే కేసులున్న వాళ్లకు వీళ్ళందరికీ కూడా మనం ఉద్యమం ఏదైతే డిమాండ్ పెట్టిందో ప్రభుత్వం కూడా అంగీ మామూలుగా అంగీకరించినటువంటి పరిస్థితి ఉన్నది. వాటిని తక్షణమే అమలు చేయాలని చెప్పి మన ఉద్యమకారుల ఫోరం తరఫున డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మన జిల్లా మండల ఉద్యమకారుల ఫోరం నాయకత్వాన్ని.
నమస్కారము. మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పోరాడినాము మేము. మాకు న్యాయం చేయాలి. వచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారము. మాకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా నా నా నమస్కారము తెలుపుతున్నాను.
మా అంటే నాకు తెలిసినంత వరకు పుట్టిన వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇదే బ్రిడ్జి దగ్గర ఒక బస్సు తలగబెట్టి బస్సు తలగబెట్టినప్పుడు పుల్లారెడ్డి అని ఒక ఎస్ఐ గారు ఉండే, ఆ ఎస్ఐ మమ్మల్ని పిలిచి బాగా కొట్టింది. కొట్టి చేసినప్పుడు భువనగిరిలో ఒక సబ్ జైలు ఉంది. ఆ జైల్లో పాపం వాస్తవ దివంగత మన మాజీ సర్పంచ్ గారు కుమ్మం అని మన రంగారెడ్డి గారు, అయ్యో పిల్లలకు సరే తెలుసో తెలియవో కొంచెం తీసుకొచ్చి అలాగే ఆ తర్వాత గొల్లపల్లి దగ్గర కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది.
దగ్గర కొంచెం
ఇప్పుడు అప్పట్లో ఉన్న కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులు దాదాపు వేళ్ళ మీదనే ఉన్నాం, ఎక్కువేం లేము. అయినా ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో పాల్గొన్న వాళ్లకు గత మూడు సంవత్సరాల కిందట నల్గొండలో ఒక మీటింగ్ జరిగినప్పుడు హోమ్ మినిస్టర్ నాయిని నరసింహారెడ్డి గారిని పిలిపించి ఆయనను అడిగితే తప్పకుండా మేము న్యాయం చేస్తామన్నారు. అంతటితో ఆ ఫైలు మన కేసీఆర్ గారు పక్కబడేది. తర్వాత వచ్చిన రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పడటానికి కారణాలను విశదీకరించు అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల నాయకులు మనకు సాయం చేసింది. ఆ సాయాన్ని కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. ఒకే ఒక్క పార్టీ టీఆర్ఎస్ వాళ్ళే చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళే చేసిండ్రు, కమ్యూనిస్టులు చేసిండ్రు అనొద్దు. అందరూ కలిస్తేనే తెలంగాణ మనకు ఏర్పడింది. అప్పటి కార్యక్రమానికి మరి ఇక్కడ లోకల్గా నేనైతే అప్పుడు కొద్ది అంటే ఉద్యోగరీత్యాలు వేరు వేరు జిల్లాలలో ఉంటే నేను ఆంధ్రాలో పనిచేస్తున్నప్పుడు ఒక చిన్న ముచ్చట చెప్తాను.